తెలకపల్లి శాంతినికేతన్ విద్యాలయంలో సాగని చదువులు. తెలకపల్లి మండల కేంద్రంలో శాంతినికేతన్ విద్యాలయంలో టీచర్స్కి గత 2 నెలలుగా జీతాలు ఇవ్వకపోవడంతో గురువారం రోజు తరగతులు నిర్వహించలేదు. సంవత్సరానికి పిల్లల తల్లిదండ్రులు కష్టం చేసి వేలల్లో ఫీజులు కట్టి చదివిస్తుంటే మేనేజ్మెంట్ మాత్రం వారి సొంత అవసరాలకు డబ్బులు వాడుకుని టీచర్స్కి జీతాలు ఇవ్వడం లేదు. ఈ విషయం తెలుసుకున్న తెలకపల్లి ఎంఈఓ శ్రీనివాసరెడ్డి అక్కడికి చేరుకుని టీచర్స్ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. టీచర్స్కి 2 నెలల జీతాలు ఇవ్వడం లేదని, జీతాలు అడిగితే మీ వల్లనే పాఠశాల నడవడం లేదని, ఇష్టం లేకపోతే రాజీనామా చేసి వెళ్ళమని మేనేజ్మెంట్ దురుసుగా మాట్లాడారని ఎంఈఓకి తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఇలాంటి పరిస్థితి మళ్లీ వచ్చి స్టూడెంట్స్కి ఇబ్బంది కలిగిస్తే పాఠశాలపై తగిన చర్యలు తీసుకుంటామని డీఈఓకి సమాచారం ఇస్తానన్నాడు. అవసరమైతే జిల్లా కలెక్టర్ నోటీసులో పెడతామని అన్నారు. ఇంకా మరిన్ని విషయాలు ఆయన మాటల్లోనే విందాం.
అది కూడా ఒక ఇద్దరు ముగ్గురికి సార్, అంతే. రిమైనింగ్
వాళ్ళకి ఇవ్వలేదు సార్.
ఆయన కూడా కాదు సార్, ఇక్కడ సురేందర్ రావు సార్ తీసేసింది. మళ్ళీ ఆయన ఫోన్ చేస్తే మాకు ఫోన్ ఎత్తట్లేదు.
అంటే మాకు అవసరం ఉందంటే సార్ అడ్జస్ట్మెంట్ చేసిండు కానీ అసలు కనీసం రూపాయి అట్లా ఇవ్వలేదు సార్.
అవసరం ఉందంటే సార్ ఇచ్చింది.
అది ఫుల్ అమౌంట్ కూడా కాదు సార్, హాఫ్ అమౌంటే.
సార్ ఏమంటాడు సార్ అంటే అమౌంట్ మొత్తం బచ్చన్ సార్ దగ్గర ఉంది, నా దగ్గర కూడా లేదు, మొత్తం ఆయన తీసుకుపోయాడు, నేను ఇవి తెచ్చిస్తున్నాను, మీరు అవసరం ఉందంటే అన్నారు సార్. 1,60,000 తెచ్చి
అవును, మీరు నాతో మాట్లాడిండ్రు మొన్న. మాట్లాడినప్పుడు ఒక 2 డేస్లో అయిపోతుంది సార్, ఆ 2 డేస్ అయినాక నన్ను ఇన్వాల్వ్ కమ్మని చెప్పిండ్రు.
ఇంకా లేదు.
అందుకే ఆగిన నేను, లేకపోతే నేను 2-3 డేస్ కిందనే వచ్చేవాడిని. సరే, మేనేజ్మెంట్కు 4 రోజులు అటు ఇటు టైం అడిగిండ్రు కాబట్టి మీరు కూడా
మేము అట్లనే అనుకున్నాం, మేము కూడా అట్లనే అనుకున్నాం.
మేము అందుకే ఆగినాం సార్, వెయిట్ చేసినాం.
అదే నేను అందుకే ఆగిన. ఈ రోజు ఆ మేడం ఫోన్ చేస్తే వెంటనే వస్తున్నాయి. ఈరోజు మీటింగ్ ఉన్నందుకు లేట్ అయింది, వస్తే గంట కింద వచ్చేవాడిని. ఇప్పుడు మీకు జూన్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ అందరికి పెండింగే ఉంది.
లేదు sir, total pending sir.
June నుంచి ఎవరికి?
June
మేము శాలరీస్ ఇవ్వండి అని గట్టిగా అడిగితే మొత్తం అసలు రిజైన్ చేసి వెళ్ళిపోండి అని అంటారు సార్. మిడిల్లో చెప్పడం అది అసలు పద్ధతి కాదు కదా.
మేము ఏమన్నా అంటే మీ వల్ల స్ట్రెంత్ వెళ్ళిపోయింది అంటున్నారు సార్.
ఫస్ట్ మనకు ఆ మాట చెప్పేసి ఉంటే మేము జాయిన్ కాకపోదు కదా సార్.
శాలరీ అడిగితే మీ వల్ల స్ట్రెంత్ వెళ్ళిపోయింది, మీ వల్లనే ప్రాబ్లం అయింది అని అంటున్నారు సార్. మేము ఏం తప్పు చేసినాం సార్?
ఇప్పుడు స్ట్రెంత్ వెళ్ళిపోతే స్టాఫ్ అవసరం లేదు కదా. స్ట్రెంత్ వెళ్ళిపోతే స్టాఫ్ అవసరం లేదు. అటువంటి స్టాఫ్ పెట్టుకుని కూడా అవసరం లేదు, వేరే స్టాఫ్ పెట్టుకోవాలి. మంచి స్ట్రెంత్ పెట్టేసుకోవాలి.
మీరు హెడ్ మాస్టర్ కదా?
Sir, continuously I am calling them. They are not lifting my call. Not in Bachana sir or Indra, they are not responding my call. Every half an hour I am calling them, but no response.
You are also suffering
Yes, sir, I came from Kerala up to here and I am facing a lot of problem.
regarding salary.
Salaries, not only salary, sir. Just to see the infrastructure, sir. This first floor and second floor, that wall is up to here only. From last year onwards, I am asking them to put the rail. Not done up to now. And light, even bulbs also not provided in the classroom. That also frequently I am asking them. That is not done. And windows, these wheels are there, no, sir? That is gone for 2-3 rooms.
Wheels also
Small children, they are sitting beside. They are not caring that. And beside of like this partition rooms are there, sir, this side. They don't keep the
Niketan స్కూల్కు తనిఖీ చేయడానికి వచ్చారు కదా, ఏ విషయం మీద వచ్చారు, ఏమేమి విషయాలు తెలిసి చెప్పండి.
శాంతినికేతన్ విద్యాలయంలో పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ బృందము జూన్ నెల వేతనాలు యాజమాన్యము మాకు ఇంకా ఇవ్వలేదని ఫోన్ ద్వారా నాకు కంప్లైంట్ చేయడం జరిగింది. మరి ఆ విషయంలో విచారించడానికి, ఏం జరిగిందో తెలుసుకోవడానికి పాఠశాలను విజిట్ చేసినాను. ఇందులో ఉపాధ్యాయ బృందంతో సమావేశం నిర్వహించి విచారించగా వారు జూన్ నెల వేతనము ఇంకా ఇవ్వలేదు, మరి మేము అడిగినప్పుడు 2 రోజుల్లో ఇస్తామంటూ దాటవేస్తున్నారని చెప్పి వారు చెప్పడం జరిగింది. మరి వెంటనే యాజమాన్యంతో కూడా సమావేశమై సమస్యను వారితో విచారించగా మరి కొంతమేరకు చెల్లించినాం, మిగిలిన వేతనాన్ని ఈ రోజు కానీ రేపు కానీ చెల్లిస్తామని వారు చెప్పినారు. ఈ విషయంలో మరి ఉపాధ్యాయ బృందంతో మళ్ళీ మాట్లాడి ఒక 2 డేస్ టైం ఇచ్చి 2 డేస్లో ఒకవేళ వేతనాలు చెల్లించకపోతే వెంటనే ఈ విషయం మీద స్కూల్కు నోటీస్ ఇవ్వడము, తర్వాత ఉన్నతాధికారులకు DO గారి దృష్టికి సమస్యను తీసుకెళ్లడం జరుగుతుంది. మరి 2 రోజులు విద్యార్థులకు ఇబ్బంది జరగకుండా మీరు పాఠశాల నిర్వహణలో సహకరించాలని, మరి ఎందుకంటే ఇక్కడ ఒక 400 మెంబర్స్ విద్యార్థులు చదువుతున్నారు కాబట్టి వారికి ఏ విధమైన ఇబ్బంది తలెత్తకుండా మీరు పాఠశాల నిర్వహణలో సహకరించండి. ఈ సమస్యను 2 రోజుల్లో పరిష్కరించి మీకు అందరికీ వెంటనే వేతనాలు అందే రకంగా మేము కృషి చేస్తామని చెప్పి వారికి హామీ ఇవ్వడం జరిగింది.
సార్, శాలరీలు ఇవ్వకపోవడం వల్ల పిల్లలకి 2 డేస్ క్లాసులు కూడా నిర్వహించడం లేదు సార్. అసలు మామూలుగా దీన్ని ఎలా తీసుకోవచ్చు?
ఈ విషయం నాకు ఈరోజు ఉదయమే ఒక టీచర్ ఫోన్ చేసి శాలరీస్ ఇవ్వడం లేదనే విషయం తెలియజేయడం జరిగింది. నాకు విషయం తెలిసిన వెంటనే నేను పాఠశాలను విజిట్ చేసి మరి ఉపాధ్యాయులను యాజమాన్యము 1-2 రోజులు టైం అడుగుతున్నారు కాబట్టి 2 రోజులు మరి తరగతుల నిర్వహణలో ఇబ్బంది లేకుండా సహకరించాలని చెప్పి ఉపాధ్యాయులను కోరడం జరిగింది. ఉపాధ్యాయులు కూడా ఈ విషయాన్ని అంగీకరించినారు.